అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Sampradaya muggulu. నేను ఈరోజు మీకు నాలుగు చుక్కలు నాలుగు వరుసలతో సీతారాములు వారి చిత్రాన్ని ఎలా గీయాలో మీకు నేను చూపిస్తాను. హాఫ్ పార్ట్ వరకే వస్తుందండి ఇది, కానీ చాలా చాలా సింపుల్. ఈ నాలుగు ఎక్స్లాగా గీసుకుని మనం ఈ చిత్రాన్ని అనేది గీస్తాము. మీరు ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. గీసేంతవరకు నాకు తెలియదండి. ఇది మోస్ట్ ట్రెండింగ్ వీడియో కదండి. ఇప్పుడు నేను ఇంకా ఈజీగా వేద్దామని ఇలా వేసి చూపించు చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ అయితే మీరు నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి, మర్చిపోవద్దు. శ్రీరామనవమి చాలా దగ్గరలోనే ఉంది కదండి. ఆ పూజప్పుడు కానీ దాని ముందు రోజు కానీ మీరు ఈ పటాన్ని ఎక్కడన్నా పూజ మందిరంలో కానీ ఒక చోట తొక్కని చోట మాత్రమే గీసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కావాల్సితే మీరు రంగులు కూడా దిద్దుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే మన సీతారాముల వారిది ఇలా వస్తుందండి. కానీ చాలా సింపుల్ కదండి. చాలా రాని వాళ్ళు కూడా, బిగినర్స్కు కూడా ఇలాగా గీసుకోవచ్చు. సీతారాముల వారి దయ మన మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. Thank you for watching my videos.